అందరికీ నమస్కారం. తెలుగింటిఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది గోంగూర పచ్చడి. దానికి కావలసినవి: గోంగూర ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఒక 2 వెల్లుల్లిపాయలు రెబ్బలు ఒలుచుకోవాలి. కొద్దిగా చింతపండు, జీలకర్ర, నూనె, ఉప్పు, ఎండుమిర్చి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఇలా కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇలాగా ఫ్రై చేసుకుందాం ఎండుమిర్చి. ఎండుమిరగాయలు ఏగిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఎండుమిరగాయలు తీసేసుకున్నాం కదా, స్టవ్ ఆపి తీసుకోకపోతే ఎండుమిరగాయలు తొందరగా మాడిపోతాయి. అందుకని స్టవ్ ఆపి తీసుకోవాలి ఎప్పుడైనా. ఇప్పుడు మనం గోంగూర వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా గోంగూర మొత్తం వేసేసుకున్నాం కదా. మూత తీసుకుని కలుపుకుందాము. గోంగూర మగ్గిపోయింది, అడిగింది. ఇలాగా మొత్తం కలిపేసుకుందాము. గోంగూర చూసారుగా తొందరగా మగ్గిపోతుంది. ఇంకొంచెంసేపు ఒక 2 నిమిషాలు ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిద్దాం. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. ఆల్రెడీ గోంగూర పులిపే. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. గోంగూర పుల్లగానే ఉంటుంది, అయినా సరే కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిపేసుకుని ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. గోంగూర మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఈ గోంగూర కొంచెం చల్లారిన తర్వాత మనం రోట్లో దంచుకుందాము. ముందుగా మనం ఎల్లుల్లిపాయలు వేసేసుకుందాం. ఇలాగా దంచుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఇది కూడా దంచేసుకుందాం. ఇందాక మనం వేపు పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అవి కూడా వేసుకుందాం. ఇలాగా దంచేసుకుందాం. మనం ఇందాక ఎండుమిర్చి వేపుకున్నాం కదా, అవి ఇలా వేసేసుకుని రోట్లో దంచుకుంటున్నాము. ఇలా దంచేసుకుందాం మొత్తం. కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చట్లో. ఒక 2 టీ స్పూన్లు. ఎండుమిర్చి మొత్తం దంపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లో ఇందాక ఫ్రై చేసుకున్న గోంగూర కూడా, ఎండుమిర్చి దంచేసుకున్నాం కదా, ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. ఇలాగ రుబ్బేసుకున్నాము. ఇలాగా రుబ్బేసుకున్నాము. చూసారు కదా, పచ్చడి అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము.
ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రోటి పచ్చడి చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఒక 5 మెంతులు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, కొద్దిగా ఇంగువ, ఇలాగా కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఈ ఫ్రై అవ్వాలి. ఒక 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు పచ్చళ్ళలో తాలింపు వేసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రోట్లో చేసుకున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.